బిగ్ బాస్ సీజన్ నైన్ అర్ధరాత్రి గుసగుసలు, తనుజ ఓటింగ్ తగ్గిపోయిందా? తనుజ గారి వెనుక ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటి? భరణి గారు ఎందుకు ఇలా చేశారు? తనుజ దాదాపుగా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది కదా, కళ్యాణ్ ఇంకా రీతు అస్సాంకి చేరబోతున్నారా? ఈ వారం అంటే సండే ఎపిసోడ్ కావచ్చు, సాటర్డే ఎపిసోడ్ కావచ్చు, పక్కాగా అయితే డబల్ ఎలిమినేషన్ ఉండబోతుందా? టాస్క్ కంప్లీట్ అయిపోయాక అర్ధరాత్రి గుసగుసలు ఏమిటంటే ఈ వీడియో డిస్కస్ చేసుకుందాం. చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేసి రీచ్ చేయండి బాగా. తనుజ గారి ఫ్యాన్స్ అయితే లైక్ చేయండి. ప్రజెంట్ అప్డేట్ ఏంటంటే తనుజ గారి ఓటింగ్ ఊచకోత మళ్ళీ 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 రోజు రోజుకి కంటిన్యూ అవుతుంది. ఈ వారం అయితే ఇంకా హైలో కంటిన్యూ అవుతుంది. ఆమె ఓటింగ్ బాక్స్ బ్యాలెట్లన్నీ పేలిపోతున్నాయి. ఓటింగ్ ఆర్డర్ మాత్రం ఊచకోత, ఎక్కడ కూడా తగ్గట్లేదు. క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసినా కూడా ఆడియన్స్ మాత్రం కప్పు ఇచ్చేంత వరకు నిద్రపోవట్లేదు. ఇప్పుడున్న ఆర్డర్ పరంగా చూస్తే టాప్ వన్లో ఎక్కువ వస్తున్న ఓటింగ్ తనుజ. ఇంకా దాదాపుగా కళ్యాణ్ ప్లాన్ ఏముంది, రీతు ప్లాన్ ఏముంది, ఇమ్మాన్ ప్లాన్ ఏముంది, సో వీళ్ళందరికీ ఇంకా దివ్య ప్లాన్ ఏం చేసింది అనేది మా టాపిక్. ఎందుకు ఇంత చెప్తున్నానంటే దాదాపుగా తనుజ క్యాప్టెన్సీ తీసేటప్పుడు ఏ ఒక్కరూ ప్రశ్నించలేదు. సో ప్రతి ఒక్కరు శిక్షించాల్సిందే, ఇంక్లూడింగ్ భరణి గారితో సహా ఇంకా ఇమ్మానుయల్తో సహా. ఒక వ్యక్తిని కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్క మాట కూడా రైట్ చేయలేదు. సో గుర్తెట్టుకోండి, ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. శ్రీనివాస్ బట్ కానీ బై ఛాన్స్ రాము రాథోడ్. సో వీళ్ళిద్దరిలో ఓటింగ్ అయితే చూస్తున్నాం కదా, చాలా తక్కువ వస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ వారం ఎలిమినేషన్ ఉండబోతుంది కాబట్టి ఓటింగ్ ఆర్డర్ ఎలాగో చూసుకుందాం. లీస్ట్లో వచ్చేసి రాము రాథోడ్, శ్రీనివాస్, ఇంకా భరణి గారు, సంజన గారు, సుమన్ శెట్టి, ఇంకా తెలిసి చెప్పాలనా చెప్పాలనా నెక్స్ట్ కళ్యాణ్ గారు. ఇంకా టాప్ ఆర్డర్ నేను చెప్పట్లేదు భయ్యా, కామెంట్లు మీరు వేసుకోండి. So first and one and only మన తనుజ అక్క. అక్కకు ఎలివేషన్ ఇద్దాం అనుకున్నా పడట్లేదు. సో మీరు కామెంట్ బాక్స్లో గట్టిగా వేయండి. అక్క చేతిలో ఇప్పుడు గోల్డెన్ బజర్ యూజ్ చేసే అవకాశం ఉంది. సో రాము రాథోడ్కి యూజ్ చేస్తుందని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. బట్ కానీ కొన్ని గుర్తెట్టుకొని కొందరు కంటెస్టెంట్స్ మాత్రం ఈసారి లేచిపోతారు భయ్యా బయటికి. తనుజ దెబ్బకు ఆట వేట మామూలు ఉండదు, తనుజతో వేట. సో మొత్తానికి అయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. తనుజ ఫ్యాన్స్ మీద గట్టిగా కామెంట్స్ చేసుకోండి.